Hello friends, welcome back to our channel. Lincolnshire వరల్డ్స్కు చెందిన మెటల్ డిటెక్టరిస్ట్ కనుగొన్న పాత నాణెం ఇటీవల వేలంలో ముప్పై వేల ఐదు వందలకు విక్రయించబడింది. ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై రెండున జరిగిన వేలంలో దాదాపు రెండు వేల సంవత్సరాల నాటిది అని చెప్పబడుతున్న ఈ నాణెం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. మీడియా కథనాల ప్రకారం చొక్కా బటన్ పరిమాణంలో ఉన్న నాణెం సుమారు రెండు పాయింట్ ఎనిమిది మూడు గ్రాముల బరువు ఉంటుంది. ఈ నాణెం ఈ వారం ప్రారంభంలో స్కన్థోర్పే ఆధారిత వేలం నిర్వాహకులు ఎడ్డిసన్స్ సిజిఎం ద్వారా వేలం వేయబడింది. వేలం వేసిన వారి ప్రకారం నాణెం నూట ఇరవై ఐదు వంద బీసీలో ముద్రించబడి ఉంది. రెండు వేల సంవత్సరాల నాటి నాణెంతో పాటు యూకేలో వేలం సమయంలో అనేక ఇతర పాత సేకరించదగిన నాణాలు సుత్తి కిందకు వెళ్లాయి. భారతదేశంలో పాత నోట్లు మరియు నాణాలను సేకరించేవారు తాము సేకరించదగిన కరెన్సీలను ఓఎల్ఎక్స్, క్విక్కర్ మరియు ఇండియన్ కాయిన్ మిల్ వంటి ఆన్లైన్ క్లాసిఫైడ్స్ ప్లాట్ఫామ్లలో విక్రయించవచ్చు. అటువంటి ప్లాట్ఫామ్స్లలో మీ పేరు, ఈమెయిల్ ఐడి మరియు ఫోన్ నెంబర్ వంటి వివరాలను నమోదు చేయడం ద్వారా మీ ఖాతాను సృష్టించాలి. మీ ప్రొఫైల్ని సృష్టించిన తర్వాత మీరు మీ పాత నాణెం లేదా నోట్ల కోసం జాబితాను సృష్టించాలి. మీ జాబితా ఆమోదించబడిన తర్వాత ఆసక్తికర కొనుగోలుదారులు మిమ్మల్ని సంప్రదించడం ప్రారంభిస్తారు. మీరు మీ పాత నాణాలు లేదా నోట్లను విక్రయించే ముందు కొనుగోలుదారులతో చర్చలు జరపచ్చు. అయితే క్లాసిఫైడ్ ప్లాట్ఫామ్లలో విక్రేతలతో జరుగుతున్న మోసాల గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసగాళ్ల పాత నాణాల యజమానులను సంప్రదిస్తున్నారు మరియు కొనుగోలు చేయడానికి బదులుగా వారు హాని చేయని విక్రేతలను దోచుకోవడానికి యూపీఐ స్కామ్లను ఉపయోగిస్తున్నారు. అలాగే మీరు నాణాలు లేదా నోట్లను విక్రయించడానికి ఆర్బీఐ లింక్లను ఉపయోగించకూడదు. కొన్ని అంశాలు భారతీయ రిజర్వ్ బ్యాంక్ పేరు మరియు చిహ్నాన్ని తప్పుగా ఉపయోగిస్తున్నాయని మరియు వివిధ ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్స్ల ద్వారా పాత నోట్లు, నాణాలను విక్రయించమని ప్రజలు ప్రోత్సహిస్తున్నాయని సెంట్రల్ బ్యాంక్ ఇంతకుముందు తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.